హాయ్ అండి, welcome to Ruthu Praba 186 అని. మీరు బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈ రోజు మీతో ఒక విషయం షేర్ చేసుకుందాం అనుకున్నా, ఇప్పటికిప్పుడే జరిగిందండి. అదేంటో చూపిస్తాను. ముందైతే ఇది చూడండి, హెయిర్ అండి. హెయిర్ చూడండి. ఈ హెయిర్ ఎందుకు చూపిస్తున్నానో చూడండి. మా బాబు ఇక కటింగ్ చేసుకుండండి, హెయిర్ కటింగ్ చేసుకుండు. ట్రిమ్మింగ్ మిషన్ మా బాబు మార్నింగ్ చేసుకొని అటు పక్కన కిటికీ మీద పెడితే అది తీసుకొని ఇగో ఈ పని చేసిండు. మా రాఖీ అల్లరి చేస్తాడు అన్న కదా, ఇది నిజమే. చూడండి, నేనేం రోజు అబద్ధాలు చెప్పనండి, నిజమే చెప్తున్నాను. ఇగో ఇలా చేసుకుండు. పెద్దవాళ్ళకి ఆ ట్రిమ్మింగ్ మిషన్ మీకు చూపిస్తాను ఒకసారి, కావాలంటే కొనుక్కోండి. మంచిగా షార్ప్గా మంచిగా పని చేసిద్ది. అది తీసుకొచ్చి చూపిస్తానండి ఇప్పుడు నేను ఆ మిషను. ఎక్కడ పెట్టిను రాఖీ? ఏనానా దీంట్లో వేసినవా? డబ్బా ఇక్కడ ఉంది. మళ్ళీ ఎట్ట చూపిస్తున్నా చూడండి అండి. బాగా గ్రేట్ అసలు, బాగా చెబుతాడు, ఏదైనా నిజం ఒప్పుకుంటాడు మళ్ళీ. ఇదేనండి మిషన్, మిషన్ ఇదేనండి. 2-3 సంవత్సరాలు అయిందండి ఈ మిషన్ కొనుక్కొని కూడా. ఇప్పుడు అయినా మంచిగా పనిచేస్తుంది ఈ మిషను. మా రాఖీ మాత్రం ఈ దోలు చేస్తాడని నేనైతే అనుకోలేదు. ఇప్పటికిప్పుడే ఈ దోలు చేసిండు. రాఖీ అల్లరి దోలోడు బాగా. ఇక ఛార్జింగ్ కూడా వచ్చిందండి, మనం ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఛార్జింగ్ కూడా వచ్చింది. ఈ మనం అది మనకు కావాల్సింది పెట్టుకోవటానికి దానికి ఏమంటారు, ఈ మిషన్ చూపిస్తాను. ముందుగా చేసుకోవటానికి అయితే చిన్నది ఉంటుంది, కొంచెం కొద్దిగా కటింగ్ ఎక్కువ ఉంటే చేసుకోవటానికి కొంచెం పెద్దది ఉంటుందండి. అట్లా
అరే నీకు గుడ్డు ఉందారా? రేపు స్కూల్కి వెళ్ళాక మొత్తం షేమ్ షేమ్ అంటారు ఈ గుండు చూసి. తెలుసా నీకు అసలుకి? ఎందుకు చేసుకున్నావు అసలు? చెప్పు చెప్పు చెప్పు, అట్లా చూస్తావే? చెప్పురా,
ఆన్సర్ చెప్పు, అన్నయ్య అడుగుతుండగా ఆన్సర్ చెప్పు.
చెప్పు అంటే చెప్తావా?
చెప్పు, ఎందుకు చేసావు చెప్పు.
చెప్తావా? చెప్పు చెప్పు. రేపు పొద్దున్న స్కూల్కి వెళ్ళాక షేమ్ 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 అందరు ముక్కేసుకొని అంటారు.
ఫ్రెండ్స్ అందరూ సేమ్ అంటారు, ఇంట్లో ఇలా అల్లరి చేస్తే సేమ్ అంటారు కదా ఫ్రెండ్స్ అందరూ.
ఈ గుండు చూసి ఎవరైనా షేమ్ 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 అంటారు తెలుసా?
నిన్ను అంటారు అంటాను చూసిన సైగ చేస్తుండ మళ్ళీ నిన్నే అంటారని.
నిన్ను అరే నీకు లేడీస్ ఫ్రెండ్స్ లేరా? ఈ గోల్గుండు చూసి అరే షేమ్ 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 అంటారు లవ్ గుక. నీకు లేడీ ఫ్రెండ్స్ ఉన్నారా లేదా అసలుకి? చెప్పు అటు చూస్తావు లేరా? మీ ఫ్రెండ్స్ చూస్తే మరి షేమ్ షేమ్ టీచర్ కో షేమ్ అంటారా? ఖచ్చితంగా అంటది, నిజం
వామ్మో ఎంత మెత్తగా చూస్తున్నావే అసలు నువ్వు.
ఈయన్ని ఎట్ట కాదు అసలు, ఎట్ట కొట్టాలో అసలు.
నిజం నిజమే. ఎందుకు గోరుగుండు చేసుకున్నావు?
రాఖీ అంతా దోలు చేస్తాడు, బాగా కొట్టాలి రాఖీని అసలు.
ఎందుకే చెప్పు.
రేపటి నుండి ఇగో చూశారు కదండి ఇట్లా ఉంది కదా, మేము ఇప్పుడు రేపటి నుండి ఇలా కవర్ చేసి స్కూల్కి తోలాలి.
ఇట్లా గుండు చేసుకున్నావు మరి
కటింగ్ చేద్దామంటేనేమో టైం లేదండి.
మన ఎట్లా కలర్ చేయాలో
రేపటి నుండి మళ్ళీ ఇక ఇట్లా కొంచెం కవర్ చేసి స్కూల్కి తోలాలి. సండే రోజు కటింగ్ చేపిస్తా వాళ్ళ డాడీతో.
పోయింది, నీ పైకే పోయింది.
ఆగు ఇక్కడే ఉండు. ఇగో టీచర్ ఈరోజు ఎగ్జామ్ పెట్టిందా నీకు? మాటలు రావా నీకు?
మాటలు వచ్చానావా?
వచ్చా?
మరి మాట్లాడు.
మరి చెప్పు, ఎస్ are no చెప్పు.
ఎస్. మరి
ఇవాళ ఎగ్జామ్ ఏం జరిగింది?
మ్యాథ్సా, ఇంగ్లీషా, సోషలా? ఇంగ్లీష్
ఇంగ్లీష్ అని తెలుగు జరిగిందా?
తెలుగు. మంచిగా రాసావా మరి?
ఇందాక మీ టీచర్ కలిసింది. మీ టీచర్ ఏం చెప్పింది అంటే, ఏంది రాఖీ 9:30కు వస్తాను నేనంటే, నేను చెప్పాను కదా మార్నింగే లేస్తాడు, లేచి బయట ఆటలాడుకుంటాడు, రెడీ కాకుండా ఆటలాడతాడు అని చెప్పిన. నువ్వు చెప్పింది నిజమేగా? నిజమేగా? నువ్వు రోజు బండికాడికి పోవట్లేదా?
బండికాడ ఆడుకోవట్లేదా?
పోతున్నావుగా నువ్వు. అబద్ధం అబద్ధం చెప్పకూడదు.
ఏసై పై నుంచి చూస్తూనే ఉంటాడు అన్ని.
అన్నయ్య చూడు ఎంత గుడ్ బాయ్ లాగా ఎట్లా ఉంటాడో. అన్నయ్య అల్లరి చేస్తాడా ఏమన్నా?
మళ్ళీ ఏమన్నా ఆ చూపేయండి, ఆ చూపేయండి రా, ఆ చూపేయండి.
ఇగో నీలాగా ఎట్లా చేసుకుంటాడా? ఇటు చూడు ఒకసారి, ఇట్లా చేస్తాడా?